ధర్మపురి మహాక్షేత్రములో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో శేషప్ప కవి విరచిత ప్రసిద్ధ నరసింహ శతకము నుండి కొన్ని పద్యములను గానము చేసి మీకు వినిపించవలెననేటువంటి సంకల్పముతో ఈ సాహసం చేస్తున్నాను. శేషప్ప కవి గారు మహాభక్తుడు, సీసపద్యములతో స్వామివారిని అర్చించారు. ఎంతో గొప్ప వేదాంత గర్భితము, ఆధ్యాత్మిక చింతన, భక్తిభావము ఈ శతకము నిండా ఉన్నాయి. కొన్ని పద్యములు. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడు నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారం మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటెగాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల బెట్టి దాన ధర్మములకు లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో తేనె జుంటి గలియవా తెరువరులకును. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూర.